విదేశీ విద్యకు ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యగా నామకరణం చేసిన టీడీపీ ప్రభుత్వానికి మరియు మైనార్టీ శాఖ మంత్రి ఎండి ఫరూక్ నంద్యాల మండల సంఘం ఆధ్వర్యంలో కృతజ్ఞతలు తెలియజేశారు. నంద్యాల సాయిబాబా నగర్ కుబ్రా మసీదులో నంద్యాల మండల ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇమాముల సంఘం సమావేశం ఏర్పాటు చేసిన మంత్రి కుమారులు ఎన్ఎండి ఫయాజ్, ఎన్ఎండి ఫిరోజ్లకు సన్మానం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ముస్లిం సంక్షేమానికి కట్టుబడి ఉంటుందన్నారు. రాష్ట్రంలో ఇమాములకు, మౌజానులకు వేతనం ఇస్తామని ప్రకటించడంతో హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా విదేశీ విద్యకు ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యగా నామకరణం చేసి ఫైలు మీద సంతకం చేసిన రాష్ట్ర మైనార్టీ శాఖ న్యాయశాఖ మంత్రి ఫారూక్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఫయాజ్ ఫిరోజ్ మాట్లాడుతూ ఫారూక్ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన ఇమాముల సంఘం నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. వారి సమస్యల పరిష్కారానికి మంత్రి ఫారూక్ కృషి చేస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో నంద్యాల మండలం ఇమాములు పాల్గొన్నారు.
नहीं आज पूरे नंद्याल के मुसलमानों को और ख़ास करके उलमाओं को जो हमारी जीत के लिए हमारी मदद करे और बहुत कोशिश करे, बहुत बहुत मेहनत करे, उन सब का शुक्रिया अदा करूँ। Thank you.
అస్సలాము అలైకుం. ఈరోజు నంద్యాలలో అన్ని ఉల్మాలు నాకు మా అన్నకి ఇద్దరికి పిలిచినారు, సన్మానం చేశారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గత నాలుగు నెలలు ఎప్పుడు ఏ రోజు నాన్నకి ఇన్ఛార్జ్ వచ్చిందో ఆ రోజు వీళ్ళంతా ఒకటై లేదు ఈసారి ఖచ్చితంగా మేము ఫారూక్ గారిని గెలిపికో గెలిపించుకోవాలని వాళ్ళు చాలా అంటే చాలా మెహనత్ చేశారు వీళ్ళంతా. దానికోసం వీళ్ళ దువా వీళ్ళ దువా కూడా మాకు చాలా ఇది చేసింది. ఎందుకంటే ప్రతి మస్జిద్లో ప్రతి జగా ఫారూక్ గారి గెలుపు కోసం వీళ్ళు చాలా అంటే చాలా దువా చేశారు. ప్రతి గ్రామాల్లో కానీ వాళ్ళు అవతల వాళ్ళు ఎంత ఇది చేసినా కానీ ఎన్ని వాళ్ళు ఎన్ని మభ్యలు పెట్టినా కానీ ఒకటే అన్నారు, లేదు ఈసారి ఖచ్చితంగా మేము ఫారూక్ గారికి ఓటేస్తాం, ఫారూక్ గారిని గెలిపించుకుందామని వాళ్ళు గెలిపించుకున్నారు. వాళ్ళ దువా మాకు ఎప్పుడూ అండగా ఉండాలి. మేమంతా ఖచ్చితంగా ఈ గెలుపు వాళ్ళ గెలిపే, ఖచ్చితంగా మేము కూడా ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళకి ఏ ఏ చిన్న సమస్య వచ్చినా ఖచ్చితంగా మేము అందరూ ముందుకుంటామని నేను కానీ ఫారూక్ గారు కానీ మా అన్న కానీ అందరూ ముందుకుండి ప్రతి చిన్న సమస్య కూడా ఖచ్చితంగా మేము తీర్చి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, हर महीने की तरह इस मर्तबे भी जो है हमारे मजलिस उलमा वल अइम्मा का जो है महाना मशवरा मस्जिद कुबरा के अंदर हुआ, जिसके अंदर जो है हमारे अलहाज एन एम डी फारूक साहब दामत बरकातहुम के जो है फ़र्जंद अर्जुमंद जनाब एन एम डी फयाज साहब और जो है जनाब एन एम डी जो है फ़िरोज़ साहब, ये दोनों हज़रात को जो है मदऊ किया गया। हमारे इस बुलाने पर जो है उलमा की जो है मजलिस के अंदर जो है इन्होंने इतनी शिरकत की। मैं जो है इन दोनों का जो है तहे दिल से शुक्रिया अदा करता हूँ। ये दो ऐसे जो है फारूक साहब के जैसे दो शेर हैं पूरे नंद्याल के अंदर जो है ऐसी मेहनत करके अपने वालिद मोहतरम की जो है कामयाबी के लिए ऐसी मेहनत कोशिश करके कामयाब किए हैं। ये कामयाबी का सरा इन दोनों के सरों पर जाता है। ऐसा तो पूरे मुसलमान जो है, पूरे उलमा, पूरे आइम्मा सब मिलकर जो है हज़रत की फारूक साहब की कामयाबी के वास्ते जो कोशिश किए हैं, इसी कोशिश का काविशों का नतीजा है कि अल्लाह तबारक व तआला इस इलेक्शन के अंदर भारी अक्सरियत के साथ जो है कामयाब किया है। नंद्याल के अंदर एक खुशी का माहौल चल रहा है। सब लोग जो है हर एक भी जो है अपने दिल के अंदर जो है सुकून महसूस कर रहा है, खुशी महसूस कर रहा है कि हमारे नंद्याल के अंदर फारूक साहब जो है कामयाब हुए हैं और हमें जो है फारूक साहब को अच्छे बेहतरीन ओहदे भी मिले हैं। ये जो है ये मेहनतों का काविशों का नतीजा समझ कर जो है खुश हैं। तो लिहाजा मैं इन दोनों की जो है खिदमत में ये दरख्वास्त भी करता हूँ, हमेशा आप भी जो है अपने माँ अपने वालिद साहब की मेहनत, वालिद साहब को बिठाकर जो भी नंद्याल के अंदर जो है मिली और जो है रिफाई जो भी खिदमतें हैं, पढ़ा लिखा तबका भी जो है बिल्कुल बहुत बड़ा तबका है। ऐसे तबके के साथ ऐसे खिदमतों को जो है आप भी मिल्लत के अंदर जो है कदम ब कदम मिलाकर जो है उनकी खिदमतों का जायज़ा लेते हुए, हर एक के जो है हालात का जायज़ा लेते हुए आप जो है इंशाअल्लाह कोशिश करते हुए कामयाबी के कदम उठाएंगे तो इंशाअल्लाह इंशाअल्लाह सुम्मा इंशाअल्लाह वो दिन वो दिन दूर नहीं है कि हर वक्त जो है कामयाबी आप ही को लोगों को मिलेगी। आप हमेशा जो है कामयाब रहते रहेंगे। बस अल्लाह से दुआ है कि अल्लाह तबारक व तआला इनकी खिदमतों को कबूल करते हुए सबको जो है एक जहती के साथ खिदमत करने की, सब मिलजुल कर खिदमत करने की, इत्तेहाद इत्तेफाक के साथ जो है काम करने की अल्लाह हम सबको भी जो है तौफीक नसीब फरमा दे।